ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ పంతొమ్మిదో తారీఖు మంగళవారం ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ఫిన్ నిఫ్టీకి ఇదే ఫైనల్ వీక్లీ ఎక్స్పైరీ. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. చూస్తే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, విప్రో నెగిటివ్గా క్లోజ్ అయినాయి. I C I C I bank, H D F C bank, Infosys అయితే గ్రీన్లో క్లోజ్ అయినాయి. కొద్దిగా బెటరు గ్రీన్లో అయితే కనిపిస్తూ ఉన్నాయి ఏడిఆర్ సెంటిమెంట్ అనేది. ఓవరాల్గా ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే IT sector, media, ఫార్మాలో స్ట్రాంగ్ సెల్లింగ్ ప్రెషర్ కనిపించింది. మెటల్ షైన్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎఫ్ఎంసీజీలో కొంత బౌన్స్ అనేది జరిగింది. మొత్తం మీద ఇండియన్ ఇండిసెస్ నుంచి ఒక బ్యాలెన్స్డ్ స్టేట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, రష్యా నెగిటివ్గా కనిపిస్తుంది. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ అయితే ప్రస్తుతం వాటి యొక్క ఫీచర్స్ స్లైట్ బేరిష్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక అక్కడి నుంచి కూడా మనకి హాంకాంగ్ బాగుంది గ్రీన్లో, ఏషియా మార్కెట్ జపాన్ బాగుంది, ఫ్రాన్స్ బాగుంది. యుఎస్కి మార్ యుఎస్ మార్కెట్కి సంబంధించిన వాలటాలిటీ అనేది కొద్దిగా పెరిగినట్టు తెలుస్తుంది. ఓవరాల్ బ్రాడర్ పిక్చర్ అనేది మనం తీసుకున్నట్టయితే యుఎస్ మార్కెట్స్ మాత్రం కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నాయి. బట్ మిగతావన్నీ కూడా గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. ఓవర్ నైట్లో యుఎస్ థర్టీ అంటే Dow Jones industrial average stocks ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నైకీ టాప్ లూజర్గా ఉంది. టాప్ గెయినర్లో బోయింగ్, ఇంటెల్, ఐబిఎం అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో యుఎస్ నుంచి పర్లేదు, గ్రీన్లో కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున మేజర్ ఈవెంట్స్ అయితే ఏం లేవు. ఈ రోజు కూడా మేజర్ ఈవెంట్స్ ఏం లేవు. ఇండియా వైజ్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నిన్న కానీ ఈరోజు కానీ ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇక రిజల్ట్స్ క్యాలెండర్ విషయానికి వస్తే ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. Aarti Industries, G N F C, Granules, Hindu Copper, A B F R L అనేది కనిపిస్తుంది. ప్రాబ్లీ నేషనల్ అల్యూమినియం సెయిల్ కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళే స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే Hindalco, Tata Steel, Hero Motor Corp అనేది టాప్ గెయినర్స్లో క్లోజ్ అవగా టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో ఐటీకి సంబంధించిన స్టాక్స్ అండర్ ప్రెషర్లో ఉన్నాయి. అండ్ సిప్లా, డాక్టర్ రెడ్డీస్, బీపీసీఎల్లో కూడా స్ట్రాంగ్ ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు తెలుస్తూ ఉంది. అలాగే సిగ్నిఫికెంట్గా మనకి ఆ లాంగ్ బిల్డప్ జరుగుతున్న వాటిలో మనం తీసుకున్నట్టయితే నేషనల్ అల్యూమినియం, ఆర్బీఎల్ బ్యాంక్ అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ విషయానికి వస్తే హిందాల్కో, ఎన్ఎండిసి, గోద్రేజ్ ప్రాపర్టీస్ కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో I G L, M G L, Glenmark, Mphasis, doctor Reddy's అనేది కనిపిస్తూ ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, టెక్ మహీంద్రా కనిపిస్తూ ఉన్నాయి.
ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ప్రస్తుతానికి price and open interest interpretation ప్రకారం మనం చూసుకున్నట్లయితే ప్రైస్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయింది స్లైట్గా, పెద్దగా వాల్యూమ్స్ అయితే పార్టిసిపేట్ చేయట్లేదు. ఎనీహౌ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్లయితే షార్ట్ బిల్డప్ జరుగుతూ ఉన్నట్టు నిఫ్టీ ఫ్యూచర్లో తెలుస్తూ ఉంది. ఇక ఓవరాల్గా పిక్చర్ ఎలా ఉంది based on the price and open interest చూసుకున్నట్టయితే long side thirty seven percent ఉండగా short side forty eight percent అనేది కనిపిస్తుంది. Significant short ten percent, significant long three percent అప్రాక్సిమేట్గా కనిపిస్తుంది. ఇన్ ఏ బ్రాడర్ కాంటెక్స్ట్లో ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ప్రస్తుతం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో మాత్రం స్లైట్ బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్ని మాత్రం షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్లో లాంగ్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక డిఐస్ విషయానికి వస్తే స్టాక్ ఫీచర్స్ స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నారు అండ్ స్టాక్స్లో మాత్రం కొద్దిగా లాంగ్ పొజిషన్స్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ మొత్తం మీద పద్నాలుగు వందల మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ రెండు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా సెల్ చేస్తూ వస్తున్నారు. ఈసారి సెల్లింగ్ ఇంటెన్సిటీ అనేది కొద్దిగా తగినట్టు తెలుస్తూ ఉంది. బట్ డిఐఎస్ అగ్రెసివ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అండ్ నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం చూద్దాం ఒకసారి. ప్రస్తుతానికి మార్కెట్ ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఇరవై మూడు వేల ఐదు వందల అరవై నాలుగు అనేది వెరీ ఇంపార్టెంట్ స్ట్రక్చరల్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు important support. Fin Nifty expiry ఉంది కాబట్టి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం. ప్రస్తుతానికి మనకున్న స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై మూడు, దాని తర్వాత ఇరవై మూడు వేల మూడు వందల నలభై ఏడు. సపోర్ట్ విషయానికి వస్తే ఇరవై మూడు వేల రెండు వందల పద్దెనిమిది, ఇరవై మూడు వేల డెబ్భై ఒకటి సపోర్టు. బ్యాంక్ నిఫ్టీలో ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి చూస్తే ప్రస్తుతానికి యాభై వేల ఐదు వందల పద్నాలుగు, ఇది ఒక రౌండ్ నంబరు. ఈ నెంబర్ అనేది మనం క్లియర్గా వాచ్ చేయాల్సి ఉంది. అది resistance fifty thousand eight fifty అనేది కూడా మనకు రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది up side. Down side support వచ్చేసరికి forty nine thousand eight ninety two, దాని తర్వాత forty nine thousand five sixty అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అయితే two point six percent rise అయింది. ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా పెరిగి ఉంటాయి, అంటే వోలటాలిటీని రిప్రజెంట్ చేస్తుంది. U S markets Dow Jones industrial average futures అయితే ప్రస్తుతానికి స్లైట్ బేరిష్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. డాలర్ ఇండెక్స్లో స్ట్రాంగ్ ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటూ వస్తుంది. అండ్ ఇరవై మూడు వేల ఐదు వందల పైన ప్రస్తుతం ఏంటంటే మార్కెట్ ఓపెన్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా మనకి fifty thousand five hundred level అనేది మనం వాచ్ చేయాల్సిన ఇది ఉందన్నమాట. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇరవై మూడు వేల ఐదు వందల పైన ట్రేడ్ అవుతుంది.
ప్రైస్ అనేది చూస్తే ఇరవై మూడు వేల ఐదు వందల నలభై నాలుగు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి ఇరవై పాయింట్లు గ్రీన్లో గ్రీన్లో ఉంది. నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై మూడు వేల ఐదు వందల పద్నాలుగు దగ్గర క్లోజ్ అయింది. సో మనకి ఇక్కడ ఒక థర్టీ పాయింట్స్ పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనకేంటంటే గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇరవై నుంచి యాభై పాయింట్లు పైగా మనకేంటంటే గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు based on the GIFT Nifty. ఇంకా కొన్ని స్టాక్స్ అయితే మనం రెడార్లో పెట్టాల్సి ఉంది. Med Plus Health, P G Electroplast, Shilpa Medicare, Themis Medicare, Waaree Energies అనేది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. గోదావరి బయో రిఫైనరీస్ మనం తీసుకున్నట్టయితే లాస్ లాస్ అనేది వాటికి పెరిగింది డెబ్బై ఐదు కోట్లు, ప్రీవియస్గా అరవై ఐదు కోట్లు ఉండేది. రెవెన్యూ మాత్రం పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. వారీ ఎనర్జీస్ మనం చూసుకున్నట్టయితే profit fourteen percent year on year బేసిస్లో ఇంక్రీజ్ అయింది. ప్రీవియస్గా మూడు వందల పదిహేను కోట్లు వాళ్ళు ప్రాఫిట్ అనౌన్స్ చేశారు. ఈసారి మూడు వందల అరవై ఒక్క కోట్లు ప్రాఫిట్ అనేది అనౌన్స్ చేశారు. రెవెన్యూ కూడా ఇంక్రీజ్ అయింది స్లైట్గా. సో ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్స్లో like thirty minutes, fifteen minutes, five మినిట్స్లో అయితే న్యూట్రల్గా ఉందన్నమాట. అంటే షార్ట్ టర్మ్ పీరియడ్లో కొంత బౌన్స్ జరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. నిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ సజెస్ట్ చేస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో అయితే ప్రస్తుతానికి కొద్దిగా అంటే ఆ సెల్లింగ్ ప్రెషర్ అనేది తగ్గినట్టు తెలుస్తుంది. ఓవరాల్గా మార్కెట్స్ అయితే ఒక ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర ట్రేడ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం మార్కెట్ ఒక బౌన్స్ తీసుకునే స్కోప్ అయితే కనిపిస్తుంది based on the price structure. So ఆ లెవెల్స్ ఏవైతే కీ లెవెల్స్ ఉన్నాయో ఆ లెవెల్స్ దగ్గర మనం ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకున్నా సరే, లేకపోతే ఎటువంటి క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్ కనిపించినా సరే మనం లాంగ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు షార్ట్ టర్మ్ కోసం. So that is all about post market report friends. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా మన టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ధన్యవాదాలు.